నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసుకుంటే ముఖ్యంగా పొరుగు మార్గంలో ప్రైవేటు ప్రైవేట్ ట్రావెల్స్ ప్రమాదాలకు కారణాలు ఎన్నెన్నో. ఈశాన్యంలో రిజిస్ట్రేషన్లు, ఇక్కడ సర్వీసులు, అక్కడ ఫీజులు తక్కువ ఉండడంతో మొగ్గు. ఆపరేటర్లకు వరంగా ఆల్ ఇండియా పర్మిట్, వాటిపై రవాణా శాఖ నియంత్రణ అంతంతే. అగ్నికి ఆహుతి, పంతొమ్మిది మంది సజీవ దహనం. కర్నూలు సమీపంలో ఘోర ప్రమాదం. హైదరాబాదు నుంచి బెంగళూరుకు వెళుతున్న ఏమూరి కావేరీ బస్ జాతీయ రహదారిపై బైక్ని ఢీకొట్టి రెండు వందల మీటర్లు అలాగే ఈడ్చుకెళ్లిన డ్రైవర్. బస్సు కింద ఇరకపోయిన పల్సర్ బైక్, పెట్రోల్ ట్యాంకు మూత ఊడి మంటలు. క్షణాల్లో బస్సుకు వ్యాపించిన అగ్ని కీలాలు. స్పెన్సర్లు పనిచేయక తెరుచుకోని డోర్లు, బయటకొచ్చే దారి లేక అర్తనాదాలు. బస్సులోని మావిడి మాడి మసైన మృతదేహాలు. డిఎన్ఏ పరీక్షల అనంతరం అప్పగింత. ఇరవై ఏడు మంది సురక్షితంగా బయటకు. బస్సు ఢీకొనడంతో యువకుడు మృతి. దీపావళి సెలవులు సరదాగా గడిపి తిరిగి బయలుదేరిన వారు కొందరు, ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకు వెళుతున్న వారు కొందరు, వ్యాపారము ఇతర అవసరాల కోసం ప్రయాణమైన మరికొందరు. అది Emuri Kaveri travels bus D D zero one N nine four nine zero number multi axle Scania A C sleeper bus Hyderabad నుంచి బెంగళూరుకి వెళుతుంది. గురువారం రాత్రి పదిన్నర గంటలకు హైదరాబాదు లకిడి కపూల్లో బయలుదేరి పదకొండు గంటల ఐదు నిమిషాలకు అరంగార్ చౌరస్తాకు చేరుకుంది. అక్కడ ముగ్గురు ప్రయాణికులను ఎక్కించుకొని ఎన్హెచ్ ఫార్టీ ఫోర్పై బెంగళూరు దిశగా కదిలింది. రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రయాణికులు ముప్పై తొమ్మిది మంది, టికెట్టు అక్కర్లేని చిన్నపిల్లలు నలుగురు, మధ్యలో ఎక్కిన మరో ప్రయాణికుడు, ఇద్దరు డ్రైవర్లు, బస్సులో మొత్తం నలభై ఆరు మంది. బెంగళూరులో వివిధ కంపెనీల్లో పనిచేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే ఉద్యోగులు, వివిధ వ్యాపారాలు చేసే పనులపైన దీపావళి పండుగ సెలవుల కోసం హైదరాబాద్కు వచ్చి తిరిగి బెంగళూరుకి వెళ్తున్న వారు అధికం.
పూర్తిగా తగలబడిన ఏమూరు కావేరీ ట్రావెల్స్ బస్, కదిలే శవపేటికలు. క్లీనర్ బస్సుల నిర్మాణంలోనే లోపాలు. చైనా, జర్మనీలో ఈ బస్సులపై నిషేధం. అమెరికా, ఈయూలో కఠిన నిబంధనలు మన దేశంలో విచ్చలవిడిగా పెరిగాయి. రాష్ట్రపతి, ప్రధాని దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు కేంద్ర పరిహారం రెండు లక్షలు, మరో ఐదు లక్షలు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. క్షతగాత్రులకు రెండు లక్షల చొప్పున సహాయం. యుఏ నుంచి సీఎం చంద్రబాబు సమీక్ష. ఈ ఈ ఆనందం ఇదే ఆఖరు. స్నేహితులు, కుటుంబాల్లో చిచ్చు. ఒకే కుటుంబం ఆహుతి, మరొకరు క్షేమం. మాతృభూమిని మరవద్దు, అందరం కలిసి పుట్టిన ఊరు రుణం తీర్చుకోవాలి. గల్ఫ్లోని తెలుగు ప్రవాసాలకు చంద్రబాబు పిలుపు. నేడు మైక్రోసాఫ్ట్ హైదరాబాద్కు గేమ్ చేంజర్. అలాగే నేడు గూగుల్ విశాఖకు, ఏపీకి, తెలుగు జాతికి ప్రపంచంలో తిరుగులేదు. ప్రపంచంలో ఎక్కడ వెళ్ళినా తెలుగువారు ఉండాలన్నదే నా కోరిక. మీ పెట్టుబడికి మాది పూచి. ఒకేసారి ఏపీతో చేతులు కలిశాక మీ ప్రాజెక్టు మాదే లోకేష్. అన్ని దిశల్లో నిరంతరం పర్వేశ పర్యవేక్షిస్తాం. పదహారు నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులు. రెండు వేల నలభై ఏడుకి గ్లోబల్ పవర్ హౌస్గా ఏపీ. వచ్చే జనవరి నుంచి అమరావతిలో క్వాంటమ్ కంప్యూటర్ సేవలు. ఆస్ట్రేలియా పర్యటనలో మంత్రి ఎల్లడి. త్వరలోని ఫ్రీహోల్డ్కు స్వేచ్ఛ, నిషేధం నుంచి భూములకు విముక్తి. ఉపసంఘం సమావేశంలో మంత్రులు ఫరూక్, ఆగా అనగాని సత్యప్రసాద్, పార్థసారథి నారాయణ తదితరులు. మంత్రివర్గ ఉపసంఘం కీలక చర్చ. వచ్చే సమావేశంలో అధికార నిర్ణయం. భూ కేటాయింపు విధానంలో కీలక మార్పులు. ఇంకపై ఇచ్చేది లీజు ప్రా ప్రాతిపదికనే. బంగాళాఖాతంలో అల్పపీడనం నేడు వాయుగుండంగా, రేపు రాత్రికి తుఫానుగా బలపడే ఛాన్స్. ఇరవై తొమ్మిదిన కాకినాడ మచిలీపట్నం మధ్య తీరంపైకి నేడు రేపు భారీ వర్షాలు. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో కుంభవృష్టి. ప్రకాశం జిల్లాలో వాగులో విద్యార్థి గల్లంతు. అమరావతిలో ఆర్బీఐ నే నేలపాడులో మూడు ఎకరాల్లో నిర్మాణం. రిజర్వ్ బ్యాంకు సిఆర్డీ మధ్య ఒప్పందం. ఆఖరి ప్రయాణం. పంతొమ్మిది మంది బస్సులోనే సజీవ దహనమయ్యారు. బస్సు ఢీకొనడంతో ఒక యువకుడు చనిపోయాడు. ప్రమాద సమయంలో బస్సులో నలభై ఆరు మంది ఉండగా ఇరవై ఏడు మంది సురక్షితంగా బయటపడారు. పంతొమ్మిది మంది సజీవ దహనం. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా ఆంధ్రప్రదేశ్. ఈనాడు ఆంధ్రప్రదేశ్ పేపర్లోని ముఖ్య వార్తలు చూసుకుంటే, ఒక్కొక్క ఒక డీసీసీకి మూడు పేర్లు. సామాజిక వర్గాల వారీగా ప్రతిపాదించిన పరిశీలకులు. పేర్లు ప్రతిపాదనలపై నేడు ఏఐసీసీ సమీక్ష. ఢిల్లీ వెళ్లనున్న రేవంత్ రెడ్డి, భట్టి, ఉత్తమ్, మహేష్ కుమార్ గౌడ్. అగ్నికి అగ్నికీలలు మృత్యుకేలై. కర్నూలు శివార్లో ఘోర రోడ్డు ప్రమాదం. బైక్ని ఢీకొన్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్, పంతొమ్మిది మంది ప్రయాణికులు సజీవ దహనం. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా దుర్ఘటన. బైక్ను ఈడ్చుకెళ్లిపోవడంతో చెలరేగిన మంటలు, నిలువునా తగలబడిపోయిన బస్సు. ఆ సమయంలో ఇద్దరు డ్రైవర్లు, నలభై నాలుగు మంది ప్రయాణికులు. స్వల్ప గాయాలతో బయటపడ్డ ఇరవై ఏడు మంది ద్విచక్ర వాహనదారులు మృతి. ప్రమాదంపై ప్రధాని, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు రాష్ట్రం ఐదు లక్షలు, కేంద్రం రెండు లక్షలు ఎక్స్గ్రేషియా. క్షతగాత్రులకు రెండు లక్షలు ఇస్తామన్న మంత్రి పొన్నం. ఘటనా స్థలాన్ని పరిశీలించిన మంత్రి జూపల్లి బాధిత కుటుంబాలను ఆదుకుంటామని వెల్లడి. పంచతంత్రంలో సాఫ్ట్ స్కిల్స్. ఎండిపైన రుణం తీసుకోవచ్చు. వచ్చే ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి. మార్గదర్శకాలు జారీ చేసిన ఆర్బీఐ. ఏపీ స్లీపర్ బస్ బయటంతా ముసురు, వెచ్చగా దుప్పట్లు కప్పుకొని గాఢ నిద్రలో ఉన్నారు ప్రయాణికులు. కానీ అదే ఆఖరి నిద్ర అవుతుందని, తమ జీవితంలో కాసేపట్లో మునిగిపోతుందని ఆ క్షణం వారెవరికీ తెలియదు. వాయువేగంతో దూసుకుపోతున్న బస్సులో చెలరేగిన మంటలు, తప్పించుకునే దారి లేక ప్రయాణాలు ఆర్తనాదాలు, మాటలకందని విషాదానికి సాక్షులుగా మిగిలాయి. పంతొమ్మిది మంది నిండు ప్రాణాలు నిలువెత్తు మంటల్లో బూడిదైనాయి. వీడియో కాల్తో బస్సులకు ఫిట్నెస్ సర్టిఫికేట్, రిజిస్ట్రేషన్ వేరే రాష్ట్రంలో తిరిగేవి తెలుగు రాష్ట్రాలలో. తేరుకునే లోపే కాలిపోయారు. భర్తల మధ్య దయనీయ స్థితిలో మృతదేహాలు. బిడ్డను అతుక్కొని బూడిదైన ఓ తల్లి. మరుభూమిని తలపించిన ప్రమాద స్థలం. మృతుల్లో ఆరుగురు తెలంగాణ వారు, వారిలో తల్లి కుమార్తెలు. ఏపీ వాసులు ఆరుగురు మృతి, అందులో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు. తమిళనాడు రెండు, కర్ణాటక రెండు, ఒడిశా, బీహార్ వాసులు ఒక్కొక్కరు. రూపురేఖలు మారనున్న పట్టణ స్థానిక సంస్థలు. రెండు వేల ఏడు వందల ఎనభై కోట్ల విడుదలకు ప్రభుత్వం పచ్చజెండా. పనులను వచ్చే నెలల్లో టెండర్లు.
రాష్ట్రంలో పట్టణ స్థానిక సంస్థలకు మహాదశ పట్టనున్నది. ఇంతకాలం చిన్న చిన్న పనులు చేపట్టేందుకు నిధులు లేక అల్లాడిన ఈ సంస్థలు ఇంక మీదట అభివృద్ధి పనులతో కలకలలాడుతాయి. వచ్చే ఏడాది మార్చి కల్లా రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు రూపురేఖలు మార్చాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలకు అనుగుణంగా ఒకేసారి రెండు వేల ఏడు వందల ఎనభై కోట్ల విడుదలకు ప్రభుత్వం అనుమతిచ్చింది. రెక్కల కష్టం వర్షార్పణం. అకాల వర్షానికి వరి ధాన్యం తడిసిపోవడంతో అన్నదాతలు ఆగమయ్యారు. రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో శుక్రవారం కురిసిన భారీ వర్షంతో అన్నదాతలు తీవ్ర నష్టం వాటిల్లింది. కొనుగోలు కేంద్రంలో ఆరబెట్టిన ధాన్యం తడిసి ముద్దయింది. ఎల్లారెడ్డిపేట, ముస్తాబాద్, గంభీరావుపేట తదితర మండలాల్లో ఎక్కువ నష్టం వాటిల్లింది. భారీ వ్యయంతో కొత్త థర్మల్ కేంద్రం పదివేల ఎనిమిది వందల ఎనభై కోట్లతో ప్లాంట్ నిర్మాణానికి డిపిఆర్. రామగుండం చుట్టుపక్కల ఇప్పటికే ఎనిమిది వేల ఆరు వందల మెగావాట్ల థర్మల్ ప్లాంట్, మళ్ళీ అక్కడే ఎనిమిది వందల మెగావాట్లతో ప్లాంట్ నిర్మాణానికి జెన్కో సంసిద్ధతం. ఇప్పటికే ఉన్న పాత థర్మల్ ప్లాంట్లో విద్యుత్ ఉత్పత్తిని అరవై శాతం తగ్గించాలని కేంద్రం ఆదేశాలిస్తే, మరోవైపు రామగుండంలో భారీ వ్యయంతో కొత్తగా ఎనిమిది వందల మెగావాట్ల ప్లాంట్ నిర్మించడానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని జెన్కో తాజాగా అనుమతి కోరింది. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసుకుంటే మృత్యచకటం, కర్నూలు సమీపంలో ఘోర బస్సు ప్రమాదం, పంతొమ్మిది మంది సజీవ దహనం, ఏమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు దగ్ధం. బస్సు ఢీకొన్న బైకుతో పాటు మొత్తం ఇరవై మంది మృత్యువాత. తెల్లవారుజామున రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు బైక్ను ఢీకొట్టిన బస్, అక్కడికక్కడే మరణించిన బైకర్, ఆపకుండా నిర్లక్ష్యంతో వేగంగా వెళ్లిన బస్సు డ్రైవర్, బస్సు కింద ఇరగపోయిన బైక్, మూడు వందల మీటర్ల మేర లాక్కెళ్లిన బస్, తీవ్ర రాపిడితో పగిలిన బైక్ పెట్రోల్ ట్యాంక్, చెలరేగిన మంటలు, చుట్టుముట్టిన మంటలు, దట్టమైన పొగతో దిక్కు తెలియక ప్రయా ప్రయాణికులు అర్ధనాదాలు. ప్రమాదంలో వైర్లు తెగి తెరుచుకున్న బస్సు డోర్లు కిందికి దూకేసిన ఇద్దరు డ్రైవర్లు, అద్దాలు ధ్వంసం చేసి అతి కష్టంగా బయటపడ్డ మరో ఇరవై ఐదు మంది, పూర్తిగా కాలిపోయి బొగ్గులా మారిన మృతదేహాలు. అక్కడే పోస్టుమార్టం, డిఎన్ఏ పరీక్షలు చేసి కుటుంబ సభ్యులకు అప్పగించిన అధికారులు. మృతుల్లో ఏపీ, తెలంగాణ, కర్ణాటక వాసులు, వీరిలో ఇద్దరు చిన్నపిల్లలు.
గుండెలను పిండే మహావిషాదం. బస్సు ప్రమాదంలో ఓ కుటుంబం సజీవ దహనం. స్నేహితుడు కుటుంబంతో కలిసి విహారయాత్ర, తిరుగు ప్రయాణంలో మృత్యుఒడిలోకి. ఒక్కొక్కరిది ఒక్కొక్క దీనగాథ. కూతురును ఉద్యోగానికి వదిలిపెట్టేందుకు వెళ్ళి ఆమెతో పాటు చనిపోయిన తల్లి. మళ్ళీ త్వరలో వస్తానంటూ సుదూర తీరాలకు సాఫ్ట్వేర్ ఇంజనీర్. కాలిపోతున్నాం కాపాడండి, దహనం అవుతున్న బస్సులోంచి ఆర్తనాదాలు. మొదట డ్రైవర్ అందరినీ అప్రమత్తం చేసి ఉంటే బావుండేదని ప్రత్యక్ష సాక్షుల ఆవేదన. రాష్ట్రపతి, ప్రధాని చంద్రబాబు, వైఎస్ జగన్ సహా పలువురు సంతాపం. ఎన్ని ఉల్లంఘనలో ఈ బస్సుపై పదహారు చలాన్లు. మార్చి ముప్పై ఒకటితో ముగిసిన ఫిట్నెస్. పొట్టకొడుతున్న వానలు, అన్నదాతకు వాయుగుండం. పలు జిల్లాల్లో వరికి పొట్ట పొట్ట దశలోనే తీరని నష్టం. పంటలను కాపాడుకునేందుకు రైతులు నానా అగచాట్లు. దాదాపు లక్షన్నర ఎకరాలలో పంటలు దెబ్బతిన్నట్లు ప్రాథమిక అంచనా. ఇరవై ఏడవ తేదీకి తుఫానుగా మారనున్న అల్పపీడనం. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో భారీ వర్షాలు. గురువులకు కఠిన పరీక్ష. ఇన్ సర్వీస్ వారికి ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహణపై ఆగ్రహం. రివ్యూ పిటిషన్ వేయకుండా నోటిఫికేషన్ ఇవ్వడంపై గరం గరం. రాష్ట్రంలో దాదాపు వన్ పాయింట్ త్రీ జీరో లక్షల మంది ఉపాధ్యాయులపై ప్రభావం. సర్వీసులో ఉన్నవారికి ఉపాధ్యాయుల అర్హత పరీక్ష టెట్ నిర్వహణపై ఉపాధ్యాయులు ఆగ్రహం వ్యక్తమవుతుంది. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తమకు టెట్ ఏమిటని వారు ప్రశ్నిస్తున్నారు. లక్ష్మీ నాయుడు హత్య కేసు నీరుగార్చే కుట్రలు. విచారణలో విచారణ లోపభూయిష్టంగా సాగుతుంది. కేసు దర్యాప్తు సిబిఐకి అప్పగించాలి. కాపు బలిజ సంఘాల జేఏసీ డిమాండ్. మాట్లాడుతున్న నాయకులు. భారతరత్న కర్పూరి ఠాకూర్ స్వగ్రామంలో పర్యటించిన ప్రధాని మోడీ. రికార్డు బద్దలు కొడతాం, బీహార్లో మళ్లీ మాదే విజయం. ప్రధాని నరేంద్ర మోడీ ధీమా. రెండు జిల్లాల్లో ఎన్నికల ప్రచారం. నేరగాళ్లు కూటమిని ఓడించాలని ప్రజలకు పిలుపు. భారత్ పక్కాలో చైనా మిసైల్ బెల్లం. వాస్తవాధీన రేఖకు అతి సమీపంలో ఎయిర్ డిఫెన్స్ కాంప్లెక్స్ నిర్మాణం. స లక్ష ఇంటర్న్షిప్స్ దేశవ్యాప్తంగా ఏఐసిటిఈ ప్రత్యేక ఇంటర్న్షిప్ ప్రోగ్రాం. ప్రముఖ కంపెనీల్లో విద్యార్థులకు వృత్తిపరమైన శిక్ష. డిప్లొమా నుంచి పీజీ వరకు అన్ని బ్రాంచీల వారికి అవకాశం. విజయంతో ముగిస్తారా? నేడు ఆస్ట్రేలియాతో భారత్ చివరి వన్డే, ఇప్పటికే చేజారిన సిరీస్. ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందలకు దిగొచ్చిన పసిడి, బంగారం ధర గరిష్టం నుంచి పదివేలకు తగ్గుదల. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లో చూసుకుంటే పంతొమ్మిది మంది సజీవ దహనం, ట్రావెల్స్ బస్సులో మంటలు, కర్నూలు జిల్లాలో ఘోర ప్రమాదం. నలభై ఆరు మందితో హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళుతుండగా తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం. బైక్ని ఢీకొట్టి మూడు వందల మీటర్లు ఈడ్చుకెళ్లిన బస్సు, ఆయిల్ ట్యాంకు పగిలి చుట్టుముట్టిన మంటలు, ఆరుగురు తెలంగాణ వాసులతో సహా పంతొమ్మిది మంది మృతి. డ్రైవర్ కూడా దుర్మరణం. డ్రైవర్ క్లీనర్ పరార్. ప్రమాదంపై రాష్ట్రపతి, ప్రధానమంత్రి సంతాపం. విచారణ వ్యక్తం చేసిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. పరిహారం ప్రకటించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దీపావళి పండగకు ఊరికి వచ్చి తిరిగి ఉద్యోగంలో చేరేందుకు బయలుదేరిన వాళ్ళు కొందరు, కోటి ఆశలతో జాబ్ ఇంటర్వ్యూకి వెళుతున్న వాళ్ళు ఇంకొందరు, ఆత్మీయులను కలిసేందుకు ప్రయాణమైన వాళ్ళు మరికొందరు. తెల్లవారేసరికి గమ్యస్థానం చేరుకుంటామని భావించిన వారి జీవితాలు తెల్లారిపోయినాయి. బస్సు ప్రమాదం బతుకులని బుగ్గు చేసింది. కేసీఆర్ గెలిచేదాకా నాకు చావు లేదు, ఆయన గెలుపు కండ్లారా చూడాలే. బీఆర్ఎస్ ఉన్నప్పుడే మంచి గుండె, కాంగ్రెస్ వచ్చినాక ఏది సక్కంగా లేదు. వృద్ధురాలు దీవెనమ్మ వీడియో వైరల్. కేసీఆర్ గెలిచేదాకా నాకు సావు లేదు, ఆయనకు ఓటేయాలి, ఆయన్ను గెలుపును కండ్లారా చూడాలి, చెవుల నిండా వినాలి, కేసీఆర్ గెలుపుతోనే దేవుని రాజ్యం వచ్చేది అని ఓ వృద్ధురాలు మాట్లాడుతున్న మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఢిల్లీకి రేవంత్ యాభై ఐదవసారి. నేడు హస్తినాకు వెళ్లనున్న ముఖ్యమంత్రి, పార్టీ ముఖ్యులతో చర్చలంటూ లీకులు. క్రిమినల్ కేసు పెట్టండి. డెక్కన్ సిమెంట్ డై డైరెక్టర్కు తుపాకీ గుర్రి. కొండా సురేఖ కుమార్తె వ్యాఖ్యల ఆధారంగా విచారణ జరిపి నిజాలను నిగ్గు తేల్చండి. జూబ్లీహిల్స్ పోలీసులకు బీఆర్ఎస్ ఫిర్యాదు.
జే జాబుల్లేవ్ జేబులకే. నిరుద్యోగులను గాలికి వదిలేసిన మాటల కోసం సీఎం మంత్రులు కొట్లాట. యువతను నిలువున ముంచిన కాంగ్రెస్. నిరుద్యోగులు దండం దండు కట్టి కాంగ్రెస్ను ఓడించాలి. జూబ్లీహిల్స్లో ఆ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పాలి. రేవంత్, రాహుల్ గాంధీల కళ్ళు తెరవించాలి. ఉద్యోగాలు ఇవ్వకుండా మద్యానికి నోటిఫికేషన్. నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణలో హరీష్ రావు. రూల్స్ పెట్టేది మీరే, ఉల్లంఘించేది మీరేనా? ప్రభుత్వమే నిబంధనలను తుంగలో తొక్కుతుందా? ఏ చట్టం ప్రకారం మద్యం దరఖాస్తులను గడువు పెంచారు? చెప్పకపోతే మొత్తం ప్రక్రియను నిలిపివేస్తాము. హైకోర్టు. అరగంటలో పదిహేడు మంది. అధికారుల ఒత్తిడితో ఆఖరి క్షణంలో నామినేషన్ విత్డ్రా. అభ్యర్థులకు ఫోన్లో వార్నింగ్ వెనుక హస్తం ఎవరిది? జూబ్లీహిల్స్లో ముగిసిన నామినేషన్ ఉపసంహరణ. రోజంతా రోజంతా ఆరుగురు, చివరి అరగంటలోనూ పదిహేడు మంది. ఆర్ఓ వద్దకు రాకుంటే నామినేషన్ చెల్లదంటూ ఫోన్లు. ఇప్పటికే నామినేషన్ తిరస్కరించిన పై తీవ్ర ఆరోపణలు. రంగులు కండవాలతో వచ్చి నామినేషన్ వేసిన triple R triple R pharma రైతులు, వివిధ ప్రజా సంఘాల నేతలు. వారిని ఉద్దేశపూర్వకంగా పోటీగా పేర్కొంటూ తిరస్కరణ. కాంగ్రెస్పై వ్యతిరేకత తగ్గించేలా అధికారులు చర్యలు. దూసుకొస్తున్న తుఫాన్, ఇరవై ఐదున మరో వాయుగుండం. గురుకులంలో విద్యార్థిని ఆత్మహత్య. హనుమకొండ జిల్లా వరంగల్లో ఘటన. టీచర్ల వేధింపులే కారణం. తల్లిదండ్రులు హుజూరాబాద్లో పెద్ద ఎత్తున రాస్తారోకా. గురుకుల విద్యార్థులను కరిసిన ఎలుకలు. నారాయణపూర్ కళాశాలలో ఘటన. పాఠశాలలో విద్యార్థి కరెంట్ షాక్. బోర్ ఆన్ చేస్తుండగా విద్యుత్ ఘాతకం. బాలుర హాస్టల్లో విద్యార్థులపై లైంగిక దాడి. ఇద్దరు సీనియర్ విద్యార్థులకు టీసీలు. నిర్మల్ జిల్లాలో ఘటన. తొమ్మిది నెలలైన ఆచూకీ కనిపెట్టరా? ఎస్ఎల్బీసీ ఘటనలో సర్కారు తీర్పుపై హెచ్ఆర్సీ సీరియస్. నాలుగు వారాల్లోగా నివేదిక సమర్పించాలని సీఎస్కు ఆదేశాలు. ఇంకా చూస్తే శుక్రవారం హైదరాబాద్లోని జలవిహార్లో జరిగిన కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు, ఎంపీ are Krishnaiah, C P M రాష్ట్ర కార్యదర్శి బీఆర్ఎస్ నేతలు రాకేష్ రెడ్డి, శ్రీనివాస్, తెలంగాణ నిరుద్యోగ జేఏసీ నేత అశోక్ తదితరులు. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్ చూసినాం. నాలుగు దినపత్రికలు చూసినాం, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు కూడా చూసినాం. ప్రతిరోజు సా తాజా వార్తలు, లేటెస్ట్ వీడియోస్ వస్తూ ఉంటాయి. నా యూట్యూబ్ ఛానల్ ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.